జై గురుదత్త, శ్రీ గురుదత్త. అది త్రేతాయుగం. ఆ కాలంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరాన్ని పరిపాలించేటటువంటి రాజుగారి పేరు బభ్రువాహనుడు. ఆయన యజ్ఞయాగాది కర్మలు చేయటం, దానధర్మాలు ఆచరించడం, సత్పురుషుల్ని గౌరవించడం, సదాచారాలను పాటించడం, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండటం, ఇలాంటి మంచి గుణాలు కలిగి ఆ రాజుగారు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి దుష్టుల్ని శిక్షిస్తూ, శిష్టుల్ని రక్షిస్తూ, ప్రజలందరినీ కూడా తన పిల్లలలాగానే పాలిస్తూ ఉండేవాడు. అయితే ఇవన్నీ కూడా మనకి ఎలా తెలుసు? త్రేతాయుగం నాటి జరిగిన సంఘటన మనకి ఎలా తెలుసు అంటే, మన ఋషులు మన పురాణాల్లో చాలా చక్కగా నిక్షిప్తం చేశారండి. అయితే మన దురదృష్టం ఏంటంటే, మనం పురాణాలు చెబితే స్వీకరించేటటువంటి మనస్తత్వం లేకుండా పోయిందండి. అదే కొంత కొంతమంది చిన్న వయసులో ఉన్నప్పుడు చిల్లర వేషాలు వేసి, పెద్ద వయసు వచ్చిన తర్వాత విభూది పంచ లేదా కాషాయం కట్టి ఏదో ఒక నాలుగు మాటలు చెప్తే ఆ మాటల్నే స్వీకరించేటటువంటి మనస్తత్వం మనదైపోవటం చాలా బాధాకరంగా ఉందండి. అక్షరజ్ఞానం లేనివాడు విభూతి పెట్టుకుని, పంచె కట్టుకుని, కాషాయం ధరించి, గెడ్డాలు పెంచి ఏవో చెబితే ఆ మాటలకు సై అనేటటువంటి పరిస్థితుల్లోకి మనం అందరం వెళ్ళిపోతున్నాం. మనకి ఋషులు అందించినటువంటి సంస్కారాన్ని మనం వదిలేస్తున్నామేమో అని బాధ అయితే మాత్రం ఖచ్చితంగా ఉందండి. మన ఋషులు చాలా చక్కగా అన్నీ చాలా స్పష్టంగా మనకి తెలియజేశారండి. కానీ అది మనకి చేరువ అవ్వట్లేదండి. అది మధ్యలోనే ఆగిపోతుంది. అది మనకి చేరువ అవ్వాలంటే ఖచ్చితంగా పురాణాలను ముందు మనం విశ్వసించాలి. విశ్వసిస్తే అప్పుడు చెప్పేది ఖచ్చితంగా మనందరి మనస్సుల్లోకి వెళుతుందండి. తా మాటల్ని మనం విశ్వసించకూడదండి. మన ఋషులు గ్రంథస్థం చేసినటువంటి విషయాలను మాత్రమే మనం స్వీకరించాలి. ఆ క్రమంలో మనం వెళితే త్రేతాయుగం నాటి కాలంలో జరిగినటువంటి సంఘటన, అంటే బభ్రువాహన మహారాజు రాజ్యాన్ని పరిపాలిస్తుండగా జరిగేటటువంటి సంఘటన గురించి ఈ రోజున మనం మాట్లాడుకుంటున్నాం. అయితే మనకి తిరుమలలో కొండ మీద ఎలా అయితే మృగాలు సంచరిస్తూ బయటికి వచ్చి ఇబ్బంది పెట్ట పెడుతున్నాయో అలాగే బబ్రువాహన మహారాజు మహోదయ నగరంలో అద్భుతంగా పరిపాలిస్తూ ఉంటారు. అయితే ఆ కాలంలో అనుకోకుండా మృగాలన్నీ, క్రూర మృగాలన్నీ కూడా రాజ్యం మీదకి వచ్చి దండెత్తి మనుషుల్ని సంహరిస్తూ ఉంటాయి. ఆ విషయాన్ని గ్రహించినటువంటి రాజుగారు బబ్రువాహన మహారాజు గారు, ఆయన స్వతహాగా పరాక్రమవంతుడండి. ఆ పరాక్రమవంతుడైన బబ్రువాహన మహారాజు గారు వేటాడటం కోసం వెళ్తాడండి. వాటిని వేటాడాలి, క్రూర మృగాలు రాజ్యంలోకి వస్తున్నాయి, వాటిని ఎలాగైనా సరే వేటాడాలని ఉద్దేశంతో ఎన్నో వృక్షాలతో క్రూర మృగాలతో నిండిన అడవిలోకి సైన్య సమేతంగా ఆయన ప్రవేశిస్తారండి. అడవిలోకి వెళ్ళిన రాజుగారు కొంత దూరం పోయాక అక్కడ ఒక మృగాన్ని చూస్తాడండి. ఒక్కసారిగా ఒక బాణాన్ని సంధిస్తాడండి. ఆ బాణాన్ని సంధించంగానే ఆ బాణం వెళ్ళి ఆ మృగానికి వెళ్ళి తగులుతుందండి. తగలంగానే ఆ బాణం గుచ్చుకోగానే మృగం ఏం చేస్తుందంటే అక్కడికక్కడికి పడిపోకుండా వెంటనే గుచ్చుకున్న బాణంతో సహా ఆ మృగం పరిగెడుతుందండి. అప్పుడు రాజుగారికి అర్థమవుతుంది ప్రజలు ఎందుకు ఇంత ఇబ్బంది పడ్డారు, ఇది ఆషామాషి మృగాలు అయితే కావు, గుచ్చుకున్నా బాణం గుచ్చుకున్నా అది పరిగెత్తగలిగిందంటే దానిలో శక్తి ఎంత ఉంది అని ఇంకా వెనకాల పరివారం ఉన్నారా లేరా అని ఆలోచన కూడా లేకుండా అలా రక్తం కారుతూ చలించకుండా పరిగెడుతున్న మృగాన్ని బబ్రువాహన మహారాజు వెంటాడతారండి. అలా వెళుతూ వెళుతూ ఆ మృగం పరిగెడుతూ ఉంటుంది, ఈయన వెనకాల ఆ మృగం వెనకాల ఈయన వెళ్తాడు. అలా వెళుతూ వెళుతూ ఆ వనంలో ఉంచి మరొక వనంలోకి ప్రవేశిస్తాడండి. అంటే అది దండకారణ్యం. ఎటువైపు వెళ్తున్నాం ఏంటో తెలియకుండా దృష్టంతా కూడా ఆ బాణం గుచ్చుకున్నటువంటి ఆ మృగం మీద దృష్టి పెట్టడం వలన ఎటువైపు వెళ్తున్నామో తెలియకుండా వేరే వనంలోకి ప్రవేశించేస్తాడండి. సైన్యము అంతా కూడా ఆయనతో వచ్చిన వారంతా కూడా ఒకచోటే ఆగిపోతారండి. రాజుగారిని కనిపెట్టే పరిస్థితి కూడా వాళ్ళకి లేకుండా అయిపోతుంది. అయితే రాజు జాడ కూడా వాళ్ళకి తెలియలేదనమాట. అంటే ఎటువైపు వెళ్ళాడు ఈయన తెలియకుండా వెళ్ళిపోయారు. అంటే లక్ష్యం ఒక్కటే పెట్టుకున్నారు ఆయన. దాంతో ఆ మృగాన్ని వేటాడాలి అనే ఉద్దేశంతో వెళ్ళారు. అది ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియని పరిస్థితిలో తీసుకెళ్ళిపోయిందనమాట రాజుగారిని. మృగాన్ని వెంటాడుతూ వెళ్ళిన రాజుకి బాగా అలసట, దప్పిక, ఆకలి కలిగేయండి. అయితే ఎప్పుడైతే ఆయనకి దప్పిక అవన్నీ కలిగిందో గొంతు ఎండిపోతుంది. దగ్గరలో కనిపించిన ఒక మడుగు దగ్గరికి వెళ్ళాడండి ఆయన. పరిగెత్తు పరిగెత్తు వెళ్ళాడు కదండి, దప్పిక వచ్చేసింది ఆయనకి. దాంతో మడుగు దగ్గరికి వెళ్ళి అందులో నీళ్లను తీసుకుని కడుపారా తాగేశాడు. చూశారండి, రాజభవనాల్లో ఏది కావాలంటే అది వచ్చేటటువంటి రాజుకి ఆ సమయాన మడుగు నీటిలో ఉన్నటువంటి నీరుని మాత్రమే తాగగలిగారు. అది కాలం మహిమే కదండి. తన గుర్రాన్ని కూడా నీళ్ళని తాగించాడండి. నీళ్ళని తాగించి, అంటే రాజు యొక్క విఘ్నత అనేది ఇక్కడ మనకు తెలుస్తోందండి. అంటే ఆయన ఎంత ధర్మాత్ముడు అని, ఆయనకి ఎంత అయితే ఆయనకి ఎంత అయితే దప్పికుందో ఆ గుర్రానికి కూడా అంతే దప్పికుంటుందన్న ఉద్దేశంతో బబ్రువాహన మహారాజు ఆ గుర్రానికి కూడా నీళ్లు తాగించాడు. చూడండి ఎంత గొప్ప సంస్కారమో మనకు కనిపిస్తోంది. అయితే నీళ్లు తాగగానే రాజుగారికి కొంత శ్రమ తగ్గినట్లు అనిపించిందండి. మడుగు నుంచి బయటకు వచ్చి సమీపంలోనే ఉన్న ఒక విశాలమైన మర్రి చెట్టు కనిపించిందండి. ఒక్క పది నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడండి. కొద్దిసేపటికి రాజు అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చుని తలెత్తి చెట్టు మీదకి చూశాడండి. అదేమో మర్రి చెట్టు, ఊడలున్నాయి. అక్కడ ఆకలి దప్పికలతో పీడించబడుతుంది, అవయవాలన్నీ కృషించిపోయి జుట్టు కూడా లేకుండా పొట్టిగా వృద్ధుడున్న ఒక నిశాచరుడు ఆయన కనిపించాడండి. నిజానికి చెప్పుకోవాలంటే ఆ కనిపించిన ఆయన ఒక ప్రేతం అండి. బబ్రువాహన మహారాజు ఎంతో వికారంగా ఉన్న ఆ ప్రేతాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ ప్రేతం కూడా రాజుగారిని చూసి ఆశ్చర్యపోయింది. ఎందువల్ల ఆశ్చర్యపోయిందంటే అంత కీకారణ్యంలో అందమైన బలవంతుడైన ఒక మనిషిని చూసేసరికి ప్రేతస్వరూపుడికి కూడా ఆనందం కలిగిందండి. ఏమిటి ఎంత కీకారణ్యంలోకి ఈయన ఎలా రాగలిగాడు అనే ఆలోచన అనేది ఆ ప్రేతానికి వచ్చింది. ఇక్కడ రాజుగారికి ఏంటి ఇంత కీకారణ్యంలో ఇంత వృద్ధుడిగా జుట్టు లేకుండా పుట్టిగా ఉన్నటువంటి వారు ఎక్కడి నుంచి వచ్చారు అనే ఆలోచనలో ఇద్దరికిద్దరు పడ్డారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రేతము చెట్టు దిగి రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా తమరెవరో మహానుభావుల్లాగా నాకు కనిపిస్తున్నారు, మిమ్మల్ని చూసేసరికి నాకు చాలా ధైర్యం వచ్చిందండి. ఎందువల్లంటే ఇప్పుడు నేను మీకు కనిపించేటటువంటి రూపం ప్రేత రూపం, మీరు భయపడద్దు. ఎందువల్లంటే ఈ ప్రేత రూపం నుంచి నాకు విముక్తి కలగాలండి. ఆ విముక్తి కలగాలి, మిమ్మల్ని నేనేమీ చేయను. ఎందువల్లంటే నా రూపం నుంచి నాకు విముక్తి కలిగించేది మీరు ఒక్కరే కలిగించగలరు. ఎంతో కాలంగా నేను ఎదురు చూస్తున్నాను ఈ కీకారణ్యంలోకి ఎవరు వస్తారా అని.
అంత కీకారణ్యమైన ప్రదేశంలోకి మీరు అడుగుపెట్టి నా ప్రేతరూపాన్ని పోగొట్టాలని కోరుకుంటున్నానండి నేను. అలా మీరు ఎప్పుడైతే అడుగుపెట్టారో నా ప్రేతరూపం పోతుందని ఆశిస్తున్నాను కూడా, నాకు విముక్తి కలుగుతుందని నాకు ఆశ కలుగుతోంది. ఇప్పుడే మీరు నన్ను ఉద్ధరించాలి అని దీనంగా ఆ ప్రేతము రాజుగారిని కోరుకుంది. ఆ ప్రేతం మాట విన్న బభ్రువాహన మహారాజు గారు, నల్లగా భయంకరంగా ఉన్న ఓ ప్రేతమా, అసలు నీకు ఈ రూపం ఎలా వచ్చిందయ్యా? సరే నువ్వు ఏదో అడుగుతున్నావు, సరే చూద్దాం, దాని గురించి నా చేతనైనంత నేను చేస్తాను, కానీ నీకు ఈ రూపం ఎలా వచ్చింది? నువ్వేం పాపం చేసావు? ఎంత భయంకరంగా ఉన్నావే. నువ్వు దగ్గరికి వచ్చి ఎవరితో మాట్లాడినా వారు గుండె చచ్చిపోతారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు నల్లగా భయంకరంగా ఉన్నావు. సరే నీకు ఎందుకు ఇలా ఈ ఈ ప్రాప్తం వచ్చింది? ఇంతకీ నీవెవరు? నీ వృత్తాంతం ఏంటి? నాకు సవివరంగా నువ్వు నాకు చెప్పాలి అని ఆయన అడిగారు బభ్రువాహన మహారాజు గారు. అప్పుడు ఆ ప్రేతం అంటోంది, ధర్మాత్మ, నాకు ఈ ప్రేతరూపం రావడానికి కారణాలు చెప్తాను. అంతా విని నా మీద దయ చూపించి నా ప్రేతరూపాన్ని పాలదూరడానికి, నా ప్రేతరూపాన్ని పోగొట్టడానికి నువ్వే సాధకుడు అవుతావు. దయచేసి గమనించు మహానుభావ. సంపదలతో నిండిన ఎన్నో గ్రామాలు కలిగింది, ఎన్నో దేవాలయాలతో, ధనికుల గృహాలతో, ధర్మాత్ములకి నిలయంగా భాసించేది అయిన విదిశా నగరము అనే ఒక నగరం ఉండేది. ఆ నగరంలో నేను జన్మించానయ్యా. అయ్యా, నేను ఒక వైశ్యుడిని. నా పేరు సుదేవుడు. నిత్యం హవ్యం ద్వారా దేవతలను, కవ్యం ద్వారా పితృదేవతలను సంతృప్తిపరిచేవాణ్ణి. అయ్యో, మరి అలా చేసేవాడికి నీకెందుకు ప్రాప్తించిందయ్యా ఇలాగా అన్న. అయ్యా, అదే చెప్తున్నాను, ఒక్క మాట వినండి. బ్రాహ్మణులకి ఎన్నో దానాలు చేశాను, ఎన్నో దానాలు చేశాను. దానాలు చేసి దానం చేశాను అని చెప్పుకోకూడదు. కానీ ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు నా వృత్తాంతం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. దిక్కులేని దరిద్రులకు అన్నదానాలు, వస్త్రదానాలు విరివిగా చేశాను. నేను ఎన్ని ఎన్నో విధాలుగా ఉన్న పుణ్యకార్యాలు చేసినప్పటికీ కూడా ప్రారబ్ధం వల్ల నేను చేసిందంతా వ్యర్థమైపోయింది. అది ఎలా జరిగిందంటే అది కూడా చెప్తాను. మహాత్మా, నాకు పరలోక క్రియలు చేయడానికి పుత్ర సంతానం లేదు. అలాగే దగ్గర బంధువులు, స్నేహితులు కూడా లేరు.
ఎవరికైనా ఆద్యాది షోడశ శ్రాద్ధాన్ని ముందుగా చేయకుండా తర్వాత ఎన్ని శ్రాద్ధాలు చేసినా ఆ జీవుడికి ప్రేతరూపం తప్పకుండా ప్రాప్తిస్తుందని శాస్త్రం చెప్తోంది కదయ్యా. అలా నేను మరణించాక నాకెవ్వరూ శ్రాద్ధ కర్మలు చేయలేదు, అందుకే నాకు ఈ ప్రేతరూపం కలిగింది. రాజా, అన్ని వర్ణాల వారికి రాజ్యాలనేలే రాజే ముఖ్యమైన బంధువు అంటారు కదా. దయచేసి నీవు పరలోక క్రియలు నా కోసం చేసి నన్ను ఉద్ధరించు స్వామి. నాకు ఈ ప్రేతరూపం నుంచి విముక్తి కలిగించు, నన్ను తరింపచేయి రాజా. నీవు నాకు ఆత్మబంధువులంటి వాడివి. నేను ఒక దివ్యమైన మణినిస్తాను, నాకు ఉత్తినే చేయొద్దు. నీకు నేను ఒక మణినిస్తాను, అది అద్భుతమైన మణి. నువ్వేం కోరుకుంటే జరుగుతుంది. ఈ ప్రేత జన్మ వల్ల నేను ఎన్నో బాధలు పడుతున్నాను. ఒక ప్రేతంగా ఉండిపోవటం వలన నాకు ఏమి తినాలన్నా ఏం చెయ్యాలన్నా నాకు అది సరిపోట్లా. దయచేసి విముక్తిని ప్రసాదించు. ఈ అడవిలో ఎన్నో మధురమైన ఫలాలు వృక్షాలు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నా నాకెంత ఆకలిగా ఉన్నా కేవలం ప్రేతరూపంగా ఉండటం వలన వాటిని నేను చూడగలుగుతున్నానే కానీ తినలేకపోతున్నాను. ఎందువల్లంటే నాకు ప్రేతరూపం ఉంది కాబట్టి. మహాత్మా, నేను ఉద్ధరించబడాలంటే ముందుగా నాకు కొన్ని క్రియలు జరపాలి. ఆ క్రియలు జరిపితేనే ఖచ్చితంగా నాకు ప్రేతరూపం పోతుంది. మన పురాణాల్లో మేము చదువుకున్నాం, మా మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడ్డాయి. ఆ విషయాలు నా చదువుకున్న జ్ఞానంతో నీకు చెప్తాను రాజా. అది విని అలా నువ్వు ఆచరిస్తే నాకు ప్రేతరూపం నుంచి విముక్తి కలుగుతుంది అని ఆ ప్రేతము తాను చదువుకున్నటువంటి విషయాలను రాజుగారికి చెబుతోంది. తదా నశ్యతి మే నూనం ప్రేతత్వం నాత్ర సంశయః వేదమంత్రస్తపోదానం దయా సర్వత్ర జంతుషు సత్శాస్త్రం శ్రవణం విష్ణు పూజా సజ్జన సంగతిః ప్రేతయోని వినాశాయ భవంతీతి మయా శృతం. వేదమంత్రాలు, తపస్సు, దానము, సకల జీవుల మీద దయ, వేదశాస్త్రాలను శ్రద్ధగా వినటం, శ్రీహరిని పూజించడం, సత్పురుషులతో సహవాసం చేయటం, ఇలాంటివన్నీ ప్రేతస్వరూపాన్ని పోగొట్టడానికి సమర్థవంతమైనవని పూర్వం మా పెద్దల ద్వారా నేను విన్నాను, అలాగే నేను చదువుకున్నాను. కనుక ఈ గుణాలన్నీ ఉన్న నీవు శాస్త్రోక్తంగా పరలోక క్రియలు చేస్తే తప్పకుండా తప్పకుండా నాకు ఈ ప్రేత జన్మ నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరు పడితే వారు చేస్తే అది కూడా రాకపోవచ్చునేమో. రాజా, నువ్వు ధర్మాత్ముడివి, ధర్మబుద్ధి కలిగిన వాడు కాబట్టి నీ మంచి విధానం కాదు కాబట్టి నారాయణ బలి విధానాన్ని మేము ఇక్కడ చెప్పట్లేదు. అవి ఏవో వాట్సాపుల ద్వారా ప్రచారాలు చేయటం అనేది సరైన పద్ధతి కాదండి. అందువలన వాటి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. అయితే నారాయణ బలి జలకుంభ విధానాన్ని అనుసరించినట్లయితే ఈ ప్రేతం స్వరూపం పోతుంది అని ఆ ప్రేతమే స్వయంగా తాను చదువుకున్నటువంటి విషయాలను రాజుగారికి చెప్తుంది. అప్పుడు రాజుగారు ఆ ప్రేతం మాట విన్న తర్వాత సరే నేను అలాగే చేస్తాను అంటాడు. అయితే ఈ ప్రేతం ఒక మాట చెప్పింది, ఒక దివ్యమైన మణిని రాజుగారికి ఇస్తానని చెప్పింది. ఆ ప్రేతం మహారాజుతో ఈ విధంగా చెప్తుండగా రాజుగారి కోసం వెతుకుతున్న పరివారం ఉన్నారు కదండి, వాళ్ళు ఏం చేశారంటే గుర్రం కాలి గుర్తులను అనుసరించి బబ్రువాహనుడి చెట్టు దగ్గరికి వచ్చేసారు. అంతమంది వస్తుండటాన్ని దూరం నుంచే చూసినటువంటి ప్రేతస్వరూపుడు రాజుగారికి తాను చెప్పినటువంటి మణి స్థానం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ రత్నాన్ని ఇచ్చి నమస్కరించి, రాజా నువ్వు మర్చిపోవద్దు, నాకు నారాయణ బలి జలకుంభ దానాన్ని చేస్తే నేను ప్రేతస్వరూపం నుంచి విముక్తుడినవుతాను, దయచేసి ఇది ఆచరించు అని చెప్పి అదృశ్యమైపోయాడు. బబ్రువాహనుడు తిరిగి తన పరివారంతో కలిసి తిరిగి రాజ్యానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ప్రేతకి ఇచ్చిన మాట ప్రకారం అతడి పేరుతో గోత్రాలతో ఉత్తర క్రియలు యథావిధంగా జరిపించారు బబ్రువాహన మహారాజు. తర్వాత అతడు చెప్పినటువంటి విధానాన్ని నారాయణ బలి జలకుంభదానాన్ని చేసి ఆ పుణ్యఫలాన్నంతా ప్రేతానికి సమర్పించాడు. ఇలా శాస్త్రబద్ధంగా ఉత్తరక్రియలు జరగటంతో ఆ ప్రేతం ఆ ప్రేత శరీరాన్ని విడిచి స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఇతరులు చేసిన శ్రాద్ధంతోనే ఉత్తమ గతి కలుగుతుందంటే ఇక సొంత కుమారుడు చేస్తే పరలోక క్రియలు ఎంతటి పుణ్యఫలాన్ని ఇస్తాయండి. ఇందులో చెప్పేది ఏముంది? ఖచ్చితంగా మన శాస్త్రంలో చెప్పిన విషయాల్ని మనం గమనించాలండి. అందుకనే ప్రమాదవశాత్తు చనిపోయిన, ఆత్మహత్యలు చేసుకున్న అటువంటి వారికి విముక్తి కలగాలి అంటే ఖచ్చితంగా నారాయణ బలి జరిగి తీరాలండి. ఆ నారాయణ బలి జలకుంభదానం జరగనంత వరకు కూడా అతను ప్రేత రూపాన్ని ధరించే ఎన్ని యుగాలైనా అలాగే ఉంటాడు. ఆ ప్రేత రూపాన్ని ధరించే ఉంటాడు. ఆ ప్రేత రూపం పోవాలి అంటే ఖచ్చితంగా నారాయణ బలి జలకుంభదానం జరగాలి. ఇది మన శాస్త్రం చెబుతున్నటువంటి అంశం, మన పురాణాలు మనకి చెబుతున్నటువంటి అంశం. కాబట్టి వీటిని మనం గమనిస్తూ మనం ముందుకెళ్ళాలండి. ఆత్మహత్య చేసుకున్నారు కదా, వాళ్ళకి ఏదో చేసేసాం అయిపోయిందంటే అది కాదండి. వాళ్ళు ఇంకా ప్రేతంగానే ఉంటారు.
ఏదో యాక్సిడెంట్లో చనిపోయారు కదా అంటే ఏదో చేసేసామంటే కుదరదండి. దానికి నారాయణ బలి, జలకుంభదానం చేయాల్సిందే. చేస్తేనే వాళ్ళు ప్రేతస్వరూపాన్ని వదిలి మామూలు దాంట్లోకి వెళ్ళగలుగుతారన్నమాట. ఖచ్చితంగా పవిత్రమైన ఈ బభ్రువాహనుడి యొక్క కథను ఎవరు వింటారో, ఇతరులకు వినిపిస్తారో వారిద్దరూ కూడా ఖచ్చితంగా వారు చేసినటువంటి పాపాల నుంచి విముక్తి కలిగి మరణించిన తర్వాత ప్రేత శరీరాన్ని పొందక ఉత్తమ లోకాలను చేరుకుంటారని ఆ మన పురాణాలు ఏవైతే స్పష్టంగా చెప్తున్నాయో వాటిని మనం ఖచ్చితంగా ఆచరించాలండి. ఈ పవిత్రమైన ఈ బభ్రువాహనుడి కథను ఎవరు వింటారో, ఇతరులకు వినిపిస్తారో వారిద్దరూ కూడా పాపాలు చేసినప్పటికీ కూడా మరణించిన తర్వాత ప్రేత శరీరాన్ని పొందక ఉత్తమ లోకాలను చేరుకుంటారని మన పురాణాలు మనకి చాలా స్పష్టంగా స్పష్టంగా తెలియజేస్తున్నాయండి. కాబట్టి ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకున్నాం, పది మందికి తెలియచేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్ర.